విశాఖ జిల్లా గాజువాక మండలం గత 3 రోజుల కిందట జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఈ సంఘటనలో సుమారు 27 మంది ప్రాణాలను పోగొట్టుకున్నారు. అందులో ఇద్దరు ఆంధ్రులు ఉండగా విశాఖపట్నంకు చెందిన చంద్రమౌళి మరియు కావలికి చెందిన మధుసూదన్ రావుగా గుర్తించారు. అందుకు నిరసనగా పాత గాజువాక కూడలిలో జనసేన అధ్యక్షులు కోన తాతారావు మరియు జనసేన పార్టీ కార్యకర్త గంధం వెంకట్రావు, లంకలత, ఆర్మీ సీను తదితరులు ఈ నిరసనలో పాల్గొని పాకిస్తాన్ ఉగ్రవాదులు రాక్షసత్వాన్ని అణగదొక్కాలని, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని, పాకిస్తాన్ రాక్షసులపై తగిన చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని కోరుకుంటూ పాకిస్తాన్పై వ్యతిరేక నినాదాలు చేయడం జరిగింది. ఈ నిరసనకు వ్యతిరేకత నాయకుల మాటల్లో విందాం.
చెప్పాలి, బుద్ధి చెప్పాలి. పాకిస్తాన్ గట్టిగా బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. పాకిస్తాన్ గట్టిగా బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. జై భారత్ మాత.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనిపించకూడదు, కనిపించకూడదు. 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాశ్మీర్లో మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ భారతదేశ పౌరుల మీద అతి దారుణంగా ఉగ్రదాడి చేయటం హేయమైన సరిగా భావిస్తూ ఉన్నాం. దాన్ని జనసేన పార్టీగా పూర్తి స్థాయిలో ఖండిస్తూ చనిపోయినటువంటి కుటుంబాలకి సంతాప సూచకంగా జనసేన పార్టీ 3 రోజులుగా నిరసన తెలియజేస్తూ ఉంది. మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జరిగిన సంఘటన వెంటనే హోంమంత్రి శ్రీ అమిత్ షా గారితో, ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారితో వారు సంప్రదింపులు చేస్తూనే మీరు కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదం అణిసివేయటానికి, ఉగ్రవాదులు తీసుకున్నటువంటి చర్యలు ఖండించడానికి, వారిపైన తగిన చర్యలు తీసుకోవడానికి జనసేన పార్టీ పూర్తిగా మీకు సంఘీభావంగా మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేశాం. దాంట్లో భాగం 3 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు మొన్న కొవ్వొత్తుల ప్రదర్శన ద్వారా సంతాపం, నిన్న మౌన దీక్ష, ఇవాళ అన్ని ప్రధాన కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మానవహారాలు ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రధాన కూడళ్ళలో చేస్తున్నాం. దీని ఉద్దేశం పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు పూర్తిగా నిర్మూలించాలి. దానికి మోదీ గారు ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు తీసుకుంటుంది. దానికి జనసేన పార్టీ భాగమే ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సరే, మొన్న జమ్మూ కాశ్మీర్లో పాకిస్తానీ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అయినటువంటి టీఆర్ఎఫ్ అనే సంస్థ భారతదేశంలో ఉన్నటువంటి మన జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులపైన సుమారు 27 మంది పైన వాళ్ళు అమానుషంగా తెగబడి మరి హత్య చేయబడ్డారు. మరి వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా విశాఖపట్నం నుంచి చంద్రమౌళి గారు ఉన్నారు. అలాగే కావలి నుంచి మధుసూదన్ రావు గారు అని చెప్పి ఆయన కూడా జన సైనికుడైన. అయితే ఇలాంటి చర్యని ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ఈ యొక్క చర్యని పూర్తిగా ఖండిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా భారత బీజేపీ నాయకు మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు పాకిస్తాన్ పైన చేపట్టినా సరే మొత్తం ప్రజలందరూ కూడా అండగా నిలుస్తారు. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా చేసినటువంటి చర్యను ఖండిస్తున్నాయి. ఈరోజు పాకిస్తాన్కి ఇప్పుడు కూడా బుద్ధి రావట్లేదు. అనేక సందర్భాల్లో ఈ రకంగానే వాళ్ళు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నా భారతదేశం ఎప్పుడు కూడా తిప్పికొడుతూనే ఉంది. మన సైనికులు ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఇవాళ బోర్డర్లో వాళ్ళు శక్తి మించిన ఇవాళ పోరాటం చేస్తున్నారు. భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా సరే జనసేన పార్టీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఈరోజు పిలిపించారు. 3 రోజులు సంతాప దినాలుగా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడమే కాకుండా జరిగినటువంటి చర్యని ఖండిస్తూ దేశవ్యాప్తంగా కూడా ఇవాళ జరుగుతున్న కార్యక్రమంలో జన సైనికులు కూడా భాగస్వాములు అయ్యాం. ఖచ్చితంగా రేపు మోడీ గారు ఏ నిర్ణయం తీసుకొని పాకిస్తాన్ పైన ఎలాంటి చర్య చేపట్టినా సరే జనసేన పార్టీ పూర్తిగా అండగా నిలబడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా జనసేన పార్టీగా మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాం.